హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను అర్జెంటుగా మీ ముందుకు వచ్చి ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, యూట్యూబ్ ఒక కొత్త అప్డేట్ పంపించిందండి. అదేంటంటే కొంచెం పెద్ద ఛానల్స్ అంటే ఫిఫ్టీ థౌజండ్ అబోవ్ సబ్స్క్రైబర్స్ ఉండే ఛానల్స్ అన్నిటినీ సెలెక్ట్ చేసి వాటికి ఆటో డబ్డ్ ఆటో డబ్బింగ్ అనేది అనే అప్డేట్ అనేది ఇచ్చిందండి. అంటే దాంట్లో ఏమవుతుందంటే ఎవరైనా ఈ లాంగ్వేజ్ అర్థం కాని వాళ్ళు వేరే అదర్ లాంగ్వేజ్లో కూడా వినొచ్చు. అంటే ఇంగ్లీష్లో కానీ హిందీలో కానీ అలా అలా వినేటట్టు ఒక ఆప్షన్ విడుదల చేసిందండి. అది ఆటోమేటిక్గా వచ్చేసింది. సో నా ఛానల్లో కూడా అలాగే రావడం మొదలుపెట్టింది. ఆ టైటిల్స్, తర్వాత వాయిస్ అంతా కూడా ఇంగ్లీష్లో రావడము, టైటిల్స్ కూడా ఇంగ్లీష్లో రావడం అలా అవుతూ వచ్చింది. ఒక త్రీ డేస్ నుంచి ఇలా వస్తుంది. త్రీ డేస్ నుంచి సడన్గా వచ్చేసిందండి ఈ ఆప్షను. సో YouTube update అండి అది. సో నేను నా యూట్యూబ్ స్టూడియోలోకి వెళ్ళి దాన్ని సెట్ చేసినాను. నేను ఓన్లీ తెలుగు మాత్రం వచ్చేటట్టు చేశాను. సో ఒకవేళ మీకు అలా వస్తూ ఉంటే మీరు ఫోన్లో ఆ వీడియోలో వీడియో రన్ అవుతున్నప్పుడు పైన సెట్టింగ్స్ అని ఉంటాయండి. ఆ సెట్టింగ్స్లోకి వెళ్ళి ఆ సెట్టింగ్స్ ప్రెస్ చేస్తే మీకు ఆడియో ట్రాక్ అని కనిపిస్తుంది. ఆ ఆడియో ట్రాక్ని ప్రెస్ చేస్తే తెలుగు, ఇంగ్లీష్ అని ఉంటుంది. తెలుగులో తెలుగును ప్రెస్ చేసినారంటే అక్కడ టిక్ అనేది వస్తుంది ఇట్లా. తర్వాత నుంచి తెలుగు వస్తుందండి మీకు. నెక్స్ట్ నేను పెట్టబోయే అప్లోడ్ చేయబోయే వీడియోస్ అన్నీ కూడా తెలుగులోనే వస్తాయి, ఎందుకంటే నేను ఆ సెట్టింగ్స్లో వెళ్ళి తీసేసాను అది. సో ఇది మీకు అర్జెంటుగా చెప్దామనేసి ఇప్పుడు వీడియో చేసి పెడుతున్నానండి. చాలామందికి తెలియక మన వ్యూయర్స్, సబ్స్క్రైబర్స్ చాలామంది తెలుగే వచ్చిన వాళ్ళే ఉన్నారు కదా. సో అందరూ అడుగుతున్నారు, కామెంట్స్లు పెడుతున్నారు. నేను కొంతమందికి కామెంట్స్లు పెట్టాను, అందరికీ తెలియాలి అంటే వీడియో చేస్తేనే తెలుస్తుందని వీడియో చేస్తున్నానండి. అర్జెంటుగా ఇది వీడియో చేసి పెడుతున్నాను, ఓకేనా? అలా ప్రాబ్లం అయితే మీరు మీ దాంట్లో ఆడియో ట్రాక్లోకి వెళ్ళి సెట్ చేసుకోండి. ఇక రాదు, ఇక మీదట నేను సెట్ చేసినాను, ఓకేనా? Thank you అండి, నమస్తే.